మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే మనం చూసినట్టయితే కనుక ఈ వారం డిసెంబర్ మాసంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. నవంబర్ 30వ తారీఖు నుంచి డిసెంబర్ 6వ తారీఖు వరకు కూడా, అంటే డిసెంబర్ మాసం మొదటి వారం వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ ఈ డిసెంబర్ మాసంలో మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే మనకి శని యొక్క వక్రత్యాగం, దాదాపుగా 4 నెలలుగా శని ఇక్కడ వక్ర సంచారంలో ఉండటం, ఆయన యొక్క వక్రత్యాగం కంప్లీట్ అవటం ఒకటి. ఇంకొకటి బుధుడు కూడా మొన్నటి వరకు వక్రంలో ఉండటం, ఈ వారం నుంచి ఆయన కూడా ఫార్వర్డ్ మోషన్లో ఉండటం. బుధ శనుల యొక్క వక్రం అయితే ముగిసింది. సో గురువు గారు మళ్ళీ రిట్రాగ్రేషన్లో ఉన్నారు జనరల్గా. ఆయన కూడా ఇక్కడ వారాంతానికి మళ్ళీ మిథున రాశిలోకి వస్తారు. తిరిగి అతిచారంతో కర్కాటకంలోకి వచ్చారు కదా, తిరిగి మళ్ళీ ఆయన 5వ తారీఖు డిసెంబర్ 5వ తారీఖుకి మళ్ళీ మిథున రాశికి చేరుకుంటారు. సో ఈ విధంగా ట్రాన్సిటల్ చేంజెస్ మనకు ఉన్నాయి. ఇక కర్కాటకంలో ఉచ్చ స్థితిలో గురు భగవానుడు, అలాగే తులారాశిలో మిత్రక్షేత్రంలో బుధుడు, వృశ్చికంలో మిత్రక్షేత్రంలో రవి, స్వక్షేత్రంలో కుజుడు, అక్కడ న్యూట్రల్ హౌస్లో సమక్షేత్రంలో శుక్రుడు ఉన్నారు. కుంభరాశిలో ఇక్కడ రాహు యొక్క సంచారం జరుగుతుంది. మీన రాశిలో శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా గ్రహస్థితులు, అలాగే చంద్రుని యొక్క గమనం మనం చూస్తే మీన, మేష, వృషభ, మిథున ఈ రాశుల మీదుగా చంద్రుని యొక్క గమనం కూడా ఉంది. చంద్రుని యొక్క గమనం ఆధారంగా, ఈ గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ వారం అనేది మనం ఇప్పుడు చూద్దాం. తులారాశి వారికి సంబంధించి చూద్దాం. తులారాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి ద్వితీయంలో శుక్రుడు, అలాగే షష్టమంలో శని, రెండు గ్రహాల యొక్క అనుకూలత ఈ తులారాశి వాళ్ళకి మెయిన్ కనిపిస్తూ ఉంది. 6, 7, 8, 9 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది రాశికి. ఆది, సోమ, మంగళ, బుధ 4 రోజులు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. సో ఇక్కడ చూస్తే కనుక షష్టమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం మనకు కనిపిస్తూ ఉంది. షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉండటం, అలాగే శని యొక్క వక్రత్యాగం కూడా ఈ వారం నుంచి కంప్లీట్ అవుతుంది. శని కూడా వక్రాన్ని ముగిస్తూ ఉన్నారు కాబట్టి సో ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఆరోగ్యపరమైన విషయాల్లోనూ ఏదో ఒక తెలియని ప్రాపర్టీస్ రిలేటెడ్గానో, వెహికల్స్ పరంగానో ఒక ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ పరంగానో, ఈ రాశి వాళ్ళకి సంబంధించి లోన్స్, ముఖ్యంగా అప్పులకి సంబంధించి ఒక గ్రావిటీ అనేది 4 మంత్స్గా చూసుకుంటారు. బట్ దేని నుంచి వచ్చినా కూడా వీళ్ళు తప్పకుండా ఓవర్కమ్ అవ్వడానికి సంబంధించి శత్రు విజయాన్ని పొందడానికి, ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి, ఎలాంటి విషయాల్లో అయినా సరే వీళ్ళకి కొంతవరకు పాజిటివ్ రిజల్ట్స్ అందించడానికి ఇప్పుడు శని యొక్క వక్రత్యాగం కంప్లీట్ అవుతూ ఉండటం వల్ల కొంత వీళ్ళకి వీటి విషయాల్లో లోన్స్ విషయాల్లోనూ, గ్రావిటీ ఆఫ్ కోర్టు కేసెస్, కొన్ని కన్ఫ్లిక్ట్స్ విషయాల్లో కొంచెం కామ్ డౌన్ అనేది ఈ వారం నుంచి కనిపిస్తుంది. మంగళ బుధవారాల్లో మనం మెయిన్గా చూసినట్టయితే కనుక ఈ రాశి వాళ్ళకి మెయిన్గా సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఎప్పుడైతే సప్తమ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతూ ఉందో ఈ రాశి వాళ్ళకి, ఆ రాశి కుజుడు కూడా ద్వితీయంలో ఉన్నాడు, ఓన్ హౌస్లో ఉన్నాడు. సో అక్కడే మళ్ళీ రవి ఉన్నారు. సో ఫైరీ ప్లానెట్స్ లాంటి రవి కుజులు ఇద్దరు కూడా aggressive planets, fiery planets ధన కుటుంబ వాక్స్థానంలో ఉన్నారు. సో మాట్లాడే మాట పరుషంగా రాకుండా చూసుకోవాలి, ఖర్చు పెట్టే ఖర్చు డ్రై అవ్వకుండా చూసుకోవాలి. ఫ్యామిలీ అంతా కూడా హాట్ అండ్ హీట్గా ఉండే ఆస్కారాలు అంటే ఎవరిని కదిలించినా అక్కడ ఆగ నేను చెప్తున్నా కదా అని ఏంటో ఒకళ్ళొకళ్ళు హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ కూల్గా ఉంచుకుంటా ఫైనాన్షియల్గా ఆర్థిక పరంగా వస్తున్న ఖర్చులు, అది కుటుంబ పరంగా మరి రవి కుజులు లాంటి కొంచెం ఫైరీ ప్లానెట్స్ ఉండటం వల్ల అయ్యే సమ్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ సమ్ అన్వాంటెడ్ ఖర్చుల విషయంలో కానీ కొంచెం కేర్ తీసుకుంటూ ఉండడం అనేది మంచిది. అండ్ బిజినెస్ రీత్యా కూడా కొంచెం ఫైనాన్షియల్గా ఇక్కడ డబ్బులు వస్తున్నాయా, వచ్చిన డబ్బులు మళ్ళీ ఖర్చు పెట్టేయాల్సి వస్తుందా అనేది చూసుకోవాలి. గురు శుక్రవారాల్లో మనం చూస్తే కనుక అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, అష్టమంలో చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆ రాశ్యాధిపతి శుక్రుడు కూడా మళ్ళీ ద్వితీయంలో ఉన్నాడు. ఈ వారం ఎటు అడిగేసినా ఫైనాన్స్, ఎటు అడిగేసినా ఫ్యామిలీ, ఎటు అడిగేసినా త్రోట్. సో ఫైనాన్స్ మీద ఎక్కువ గ్రావిటీ పెరుగుతోంది కాబట్టి మీ ఫుల్ ఫోకస్ ఈ వారం అంతా కూడా ఆర్థికపరమైన విషయాల మీద, ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్ మీద, తీసుకునే ఫుడ్ రీత్యా వచ్చే ఆరోగ్య సమస్యల మీద ఎక్కువ డిపెండ్ అయ్యి ఉంది ఈ వారం. సో కాబట్టి ఇక్కడ ద్వితీయ స్థానమైన ఈ స్థానంలో ఈ గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి వీటి విషయంలో కొంచెం ఫోకస్డ్గా కాన్సన్ట్రేటివ్గా ఉంటూ నిర్ణయాలు తీసుకోండి. వారాంతం చూస్తే భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం, నవమస్థానంలో చంద్రుని యొక్క సంచారం కనిపిస్తుంది. నవమస్థానంలో చంద్రుడు ఉన్న ఆ రాశి అధిపతి బుధుడు కూడా రాశిలో ఉంటున్నారు. యాక్చువల్గా ఎప్పుడైతే బుధుడి యొక్క సంచారం ఇక్కడ రాశిలో ఉందో తప్పకుండా ఈ రాశికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక బుధుడి యొక్క రాశి సంచారం ఈ రాశి వాళ్ళకి సంబంధించి మిత్రుడే రెట్రాగ్రేషన్ కంప్లీట్ అయ్యి ఫార్వర్డ్ మోషన్లోకి వచ్చారు. హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ కొన్ని కొన్ని విషయాల రీత్యా మీకు వచ్చిన పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం చేయాలో ఏంటి అనే ఆలోచనల్లో ఒక స్థిరమైన ఓకే నెక్స్ట్ ఇలా చేస్తే బాగుంటుందని ఒక కనీసం ఒక క్లారిటీ, ఆలోచనలో క్లారిటీ అనేది ఈ రాశి వాళ్ళకి ఈ వారం నుంచి కూడా ఇప్పుడు ఉండే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. అండ్ ఫాదర్ సపోర్ట్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి చేసే ప్రయత్నాల్లో కానీ, కొంచెం లక్ అండ్ ఫార్చ్యూన్కి సంబంధించిన విషయాల్లో అనుకూలతకి సంబంధించి కూడా ఈ రాశి వాళ్ళకి కొంత రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే ఈ రవి కుజులు ఇద్దరు కూడా ద్వితీయంలో ఉండటం మెయిన్ పాయింట్గా మనకు ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ రెండింటి కంజంక్షన్ ఉంది కాబట్టి రవి కుజులకి సంబంధించి వాక్స్థానంలో ఉన్నారు. కొట్టండి, జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహద్యుతిం ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం. ఇలా రవి కుజులకి సంబంధించిన మంత్రాలు వాక్స్థానంలో ఉన్న ఈ గ్రహాలకి చక్కగా మీకు మీరే మంత్రజపం చేసుకోవటం, అటు శివాలయాన్ని ఇటు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకోవటం చాలా మంచిది. సో కాబట్టి కుదిరితే కనుక కేజింపావు గోధుమలు రెడ్ క్లాత్, కేజింపావు కందులు రెడ్ క్లాత్, అటు గోధుమలు అయితే ఆదివారం, కందులు అయితే మంగళవారం దానం ఇచ్చుకుంటే చాలా మంచిది. అన్నెసరీగా అన్ఎక్స్పెక్టెడ్గా ఫ్యామిలీ రీచ్ ఏదైనా ఎక్స్పెన్సెస్ అయ్యి ఆరోగ్య రీత్యా వెళ్ళే నెగిటివ్ ఎక్స్పెన్సెస్ ఇలా కన్వర్ట్ చేయొచ్చు మనం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.